తెనాల్లో మన నాదెండ్ల మనోహర్ గారు తన యొక్క సిబ్బందిని వెంట పెట్టుకొని ఆ డ్రైనేజీ కాలువలు తెనాల్లో, మరి రాబోయేది వర్షాకాలం, ఈ ముందు చూపులేని ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేసింది ఇప్పటి వరకు. రేపు వర్షాలు పడితే నీరు వెళ్ళటానికి సరైన వసతి లేకపోతే జనావాసాల్లోకి నీళ్లు వచ్చేస్తాయి, ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. జనసేన ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ముందు చూపుతో వ్యవహరించి ప్రజలకు ఎటువంటి కష్ట నష్టాలు రాకుండా ఈ యొక్క వర్షాకాలం రోజుల్లో నాదెండ్ల మనోహర్ గారు ముందు చూపుతోటి వెళ్ళి సుమారుగా నలభై మూడు కిలోమీటర్ల మేర ఆ యొక్క కాలువలు ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ అంతా వాటన్నింటినీ కూడా పదిహేను రోజుల్లో క్లియర్ చేసి ఇదంతా కూడా నీట్గా చేసి అప్పగించాలని చెప్పి వాళ్ళకి ఒక టైం ఇచ్చి వాళ్ళకి ఆ పనులు చేయించ చేయించమని చెప్పడం కాదు, తానే దగ్గరుండి ఆ యొక్క మురికి కాలువల చుట్టూగా ఆయన కూడా వెళుతూ అన్నీ కూడా మనుషుల్లో ఒక మనిషిగా, నేను మంత్రి అన్నంత మాత్రాన ఎక్కడో అంతఃపురంలో ఉండి ఆదేశించడం కాకుండా ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల యొక్క కష్టాలని, ప్రజల యొక్క బాధల్ని స్వయంగా చూస్తూ ఈ యొక్క పనుల్ని దగ్గరుండి జరి